ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజలందరికీ అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా చేయాలన్న ఒక లక్ష్యంతో చేపట్టిన వికసిత భారత్ యాత్ర మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం అనే నినాదంతో ఈ రోజు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు వికసిత యాత్ర పేరిట ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్వామి వివేకానంద మినీ స్టేడియంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంలో ఎందుకంటే ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ యాత్ర జనవరి నెలాఖరు వరకు కూడా ఇది ఊరూరా సాగుతూ ఈ ప్రచార రథయాత్ర ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలు, ఇస్తున్న పథకాలు, సంక్షేమ పథకాలను ప్రతి లబ్ధిదారునికి ఏ విధంగా చేరవేయాలి, ఏ విధంగా చేర్చుకోవాలన్న ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమమే ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర. ఈ యాత్రలో అంటే ప్రతి అంగన్వాడీ, మెప్మా, ఇటు రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రతి అధికార యంత్రాంగం అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగారు. ఈ కార్యక్రమంలో ఒకవైపు అంటే వివిధ శాఖలకు చెందిన అధికారులు, ఉద్యోగులు పాల్గొనగా మిగతా సిబ్బంది కూడా ఇందులో పాల్గొని వీరితో పాటుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ శ్రావణితో పాటు జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణరావు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొని ఈరోజు ఈ వికసిత భారత సంకల్ప యాత్రను విజయవంతం చేశారు. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తాను ఇచ్చిన హామీని నెరవేరుస్తానని చెబుతూనే అభివృద్ధి మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం అనే నినాదంతో ముందుకు వస్తున్న ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని అవగాహన చేసుకుని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.